Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను పిల్లలకి హెల్త్కి ఉపయోగపడే రైస్ ప్రిపేర్ చేశాను. ఈ రైస్ అయితే పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చాలా మంచిది. వారంలో ఒక్కసారన్నా ఇట్లాగ ఈ రైస్ని చేసుకొని తినండి, చాలా మంచిది ఈ రైస్ అయితే. ఈ రైస్ కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలోకి చింతపండు వేసుకోవాలి. నాకైతే ఈ చింతపండు సరిపోతుంది, మీరు ఎక్కువ చేసుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి చింతపండు. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని మళ్ళీ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకోవాలి ఈ చింతపండులోకి. మెంతులు వేసుకొని మెంతులు చింతపండు సమానంగా ఇట్లా కలుపుకొని ఈ వాటర్లో ఒక 10 నిమిషాలైనా నానబెట్టుకోవాలి. ఇలా మెంతులు చింతపండు నానిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఈ మెంతులు చింతపండుని వేసేసుకొని ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇట్లా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక కప్పు కరివేపాకు కూడా వేసుకొని ఇంకొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇట్లా పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి దానిలోకి మనం చేసే రైస్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోకి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత పసుపు, ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకొని ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి తాలింపులోకి. ఇలా ఈ పేస్ట్ అంతా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా ఈ ఆయిల్లోకి కలిపేసుకోవాలి. పేస్ట్ అంతా కలిపేసుకొని వేగనివ్వాలి.
మనం కరివేపాకు ఇవన్నీ పచ్చి వేసాం కదా, అందుకని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా పోసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకొని మంటను మీడియంలో పెట్టుకొని ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకి రైస్ని బట్టి మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మంటను మీడియంలోనే ఉంచుకొని ఇలా బాగా ఈ చింతపండు నువ్వుల్ని బాగా ఇట్లా ఉడకనివ్వాలి. కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, కరివేపాకు కూడా ఇట్లాగా బాగా ఈ ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ముందుగానే వండి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. మనం రైస్ వండుకునేటప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని రైస్ని వండుకుంటే రైస్ కూడా కొంచెం పొడి పొడిగా వస్తుంది. మనం ఇట్లాగా రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు రైస్ పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది తినడానికి కూడా. చూసారు కదా, ఇట్లా సింపుల్గా ఇట్లా చేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రైస్ని. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ రైసు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అప్పుడప్పుడు ఇట్లా కరివేపాకు రైస్ ప్రిపేర్ చేసుకోండి, చాలా మంచిది. మనం మామూలుగా కరివేపాకు పెడితే పిల్లలు తీసి పడేస్తూ ఉంటారు, తినరు. ఇట్లా మిక్సీ వేసుకొని ఇట్లా రైస్ ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు, అంత బాగుంటుంది రైస్ అయితే, చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.